పిన్ వేస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ 11వ బ్రాంచ్ ను ఘట్కేసర్లో ఈరోజు చైర్మన్ రాకేష్ అలమంద మరియు సిబ్బంది చంద్రశేఖర్ రామారావుతో కలిసి ప్రారంభించడం జరిగింది. మహిళలు పరిశ్రమ స్థాపించి ఉపాధిలో ముందుకెళ్లాలని ప్రాధాన్యతిస్తూ, ఆర్బీఐ గైడెన్స్ పాటిస్తూ సూక్ష్మ చిన్న తరహా పరిశ్రమలకు అతి తక్కువ వడ్డీతో రుణాలిచ్చి ప్రోత్సహిస్తూ ఆ సంస్థ ముందుకెళ్తుందని, ఘట్కేసర్ సమీపంలో సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రజలందరూ ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని అతి తక్కువ వడ్డీకి రుణాలు పొందాలని, తిరిగి చెల్లించి వారికి అభివృద్ధికి మరియు సంస్థ అభివృద్ధికి సహకరించాలని సంస్థ చైర్మన్ రాకేష్ ప్రజల్ని కోరారు.
తేజో దధాతి. సమ్రాజం చ విరాజం చ హ్యాండ్ క్లాప్ వేసుకుని మూడు సార్లు. సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య ధ్రువం బ్రహ్మణసి.
సార్, ఒక్క నిమిషం.
అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు.
Yes. Everybody look here.
అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు.
One second.
ముహూర్తకాలే సూర్యాదీనాం
Okay, sir.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. బలావృత అశ్వారథ పారవిష్ణవాః
కావాలంటే అట్లా వెళ్ళవచ్చు.
యామి వ్యాసాయ స్వాహ, వ్యాసాయ వ్యాసాయ స్వాహ. దీపదేవ్యై నమో నమః.
ఒక్కసారి ఇటు చూడండి, ఒక్కసారి. Yes.
దీపప్రజ్వాలనదేవ్యై నమో నమః. నమస్కారాన్ని సమర్పయామి.
Yes, please. One second. Yes. ఒకసారి ఇటు చూడండి భయ్యా, కొంచెం ముందుకు రా భయ్యా. ఓకేనా? ఒకసారి ఇటు చూడండి భయ్యా. ఇక్కడ చూడండి. రైట్.
Last in the Thums Up, no?
ఆగండి, అట్లా ఉండండి. మీరు తీసుకోండి.
మనది ఎన్నో బ్రాంచ్ ఇది?
11th branch sir. అందరికీ నమస్కారం. మా డైరెక్టర్ గారు శ్రీ రాకేష్ అలమంద గారి ఆలోచనకు అనుగుణంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి గైడ్లైన్స్ని పాటిస్తూ మేము మా ఫిన్వెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా ఎంఎస్ఎంఈ ఎవరైతే స్మాల్ అండ్ మీడియం వ్యాపారస్తులు ఉన్నారో దానిలో కూడా మహిళలకి అధిక ప్రాధాన్యతనిచ్చి వాళ్ళని స్వశక్తిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వ్యాపారాలు చేసుకొని అభివృద్ధి చెందుతూ వారింట్లో కూడా ఫైనాన్షియల్గా సపోర్ట్ వాళ్ళు అందించి వాళ్ళు వ్యాపారంలో రాణిస్తూ అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో కొత్తగా మేము తయారు చేసినటువంటి joint liability groups for womens కోసం తయారు చేసి ఆర్బీఐ గైడ్లైన్స్కి అనుసంధానంగా వాళ్ళు ఇచ్చినటువంటి పర్టికులర్స్, సిబిల్ ఏదైతే బిజినెస్లో ఉన్నటువంటి ఎంటిటీస్ని వాళ్ళందరూ వ్యాపారాన్ని అభివృద్ధి చేయడం కోసం ఈ కొత్త ప్రోడక్ట్ రెడీ చేసి మన ఫిన్వెస్కో ద్వారా ఎవరైతే మహిళలు వ్యాపారం చేస్తున్నారో వాళ్ళందరికీ ఒక శుభవార్త. మేము ప్రజెంట్ తెలంగాణలో రంగారెడ్డి డిస్టిక్లో ఘట్కేసర్లో నూతన బ్రాంచ్ని ఈ రోజు ఓపెన్ చేశాము. ఇక నుంచి తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఎవరైతే వ్యాపారస్తులు మధ్యతరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ సర్వీస్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. మా డైరెక్టర్ గారు రాకేష్ గారు చెప్పినట్టుగా మేము తమిళనాడు, పాండిచ్చేరి, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ముందు ముందు పాన్ ఇండియాలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో పనిచేయడానికి ఒక మంచి ప్రణాళికతో, సీనియర్ టీంతో, మంచి ఎంప్లాయీస్తో మేమందరం రెడీగా ఉన్నాము మీకు సర్వీస్ చేయడానికి. మీరందరూ కూడా మా అవకాశాలను సద్వినియోగం చేసుకొని రుణాలు పొంది తిరిగి సక్రమంగా చెల్లిస్తూ మీ అభివృద్ధికి, దాంతోపాటు ఆర్గనైజేషన్ అభివృద్ధికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
నా పేరు రాకేష్, డైరెక్టర్, ఫిన్వెస్కో క్యాపిటల్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్. మా నూతన ఘట్కేసర్లో ఉన్నటువంటి నూతన శాఖ, మా 11వ శాఖ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మిత్రులకి, ఆహ్వానితులందరికీ కూడా ధన్యవాదాలు. మేము హైదరాబాదులో ఇది మా రెండవ శాఖ. మేము 2023వ సంవత్సరం నుంచి ఫుల్ ఎక్స్పాన్షన్లో ఉన్నాం. అందులో భాగంగా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడులో మా శాఖలు విస్తరించి ఉన్నాయి. అంతేకాకుండా తమిళనాడులో తిరువన్నామలైలో కూడా మా శాఖ రాబోతోంది. మేము మైక్రో, స్మాల్, మీడియం ఎంటర్ప్రీనర్స్ రుణాలు ఇవ్వాలనే ముఖ్య లక్ష్యంతో ముందుకు పోతా ఉన్నాం. అందులోనూ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ని ఎంకరేజ్ చేయాలనేటటువంటి ఒక లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఈ లక్ష్యానికి అనుగుణంగానే మా స్టాఫ్ మరియు మా హెడ్స్ అందరూ కూడా మా యొక్క ఫిలాసఫీని, మా కోర్ వాల్యూస్ని ముందుకు తీసుకుపోతా ఉన్నారు. అందులో భాగంగానే ఈ ఘట్కేసరిలో బ్రాంచ్ ఓపెన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి, ఈ చుట్టుపక్కల ఉన్న 30 కిలోమీటర్ రేడియస్లో ఉన్నటువంటి ఎవరికైతే ప్రైవేట్ ఫైనాన్షియర్స్కి వాళ్ళ చేతుల్లో ఇబ్బంది పడకుండా ఉండటం కోసం అని చెప్పి మేము వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఈ ఎన్బిఎఫ్సి ద్వారా రుణాలని అతి తక్కువ వడ్డీకి అందించి, వాళ్ళ అభివృద్ధి క్యాపిటల్ని అతి తక్కువ వడ్డీకి అందించడం ద్వారా వాళ్ళ వ్యాపారాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు తోడ్పాటు అందించాలని, అంతేకాకుండా ఈ రోజున భారతదేశంలో ఎంటర్ప్రెన్యూర్షిప్ అనేది ఎంకరేజ్ చేయాలనేటటువంటి మన దేశ నాయకుల యొక్క లక్ష్యాలని, భారతదేశం 5 ట్రిలియన్ ఎకానమీ అవ్వాలనేటటువంటి ఒక ముందుకు పోతున్నటువంటి దృష్ట్యా మేము కూడా దానికి అనుగుణంగా మా ఆర్గనైజేషన్ కూడా అలైన్ చేస్తూ మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఈ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి మా ఆత్మీయులైనటువంటి మా సాంబశివరాజు గారికి, హెడ్ అయినటువంటి చంద్రశేఖర్ గారికి, మా లోనింగ్ డిపార్ట్మెంట్ హెడ్ అయినటువంటి రామారావు గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.